Hello friends, welcome back to our channel. ఇవాల్టి రెసిపీ ఏంటనుకుంటున్నారా? ఇవాల్టి రెసిపీ అమృతం లాంటి రెసిపీ అండి. బూడిది గుమ్మడికాయతో ఈ విధంగా హల్వా ప్రిపేర్ చేసుకుని తిన్నారంటే మైమరచిపోవాల్సిందే అండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ బూడిది గుమ్మడికాయతో చేసే హల్వా ఎలా ప్రిపేర్ చేయాలో చూసే ముందు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ బూడిది గుమ్మడికాయ ఆరోగ్యానికి ఎంత మంచిదో మనందరికీ తెలుసు కదండి. ఇప్పుడు అలాంటి బూడిద గుమ్మడికాయతో ఓ మంచి రెసిపీ ప్రిపేర్ చేసేసుకుందాం. ఇప్పుడు రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా బూడిద గుమ్మడికాయ తీసుకోవాలండి. ఈ బూడిద గుమ్మడికాయ ముదురుగా ఉన్న కాయ తీసుకోవాలండి. ఇలా ముదురుగా ఉన్న కాయ తీసుకోవటం వల్ల రుచితో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు ఇలా ముదురు గుమ్మడికాయని తీసుకుని పైన స్కిన్ మొత్తం పీల్ చేసుకోవాలండి. పీల్ చేయటం కాస్త కష్టంగానే ఉంటుందండి. కొంచెం పెద్ద చాక్ తీసుకొని ఇలా చక్కగా పైన స్కిన్ మొత్తం పీల్ చేసేసుకుని లోపల గుజ్జు కూడా తీసేసేయాలండి. వీలు పడినంత వరకు మెత్తగా ఉన్న గుజ్జు మొత్తం తీసేసేయాలండి. ఈ బూడిద గుమ్మడికాయతో చేసే ఏ రెసిపీ అయినా ఆరోగ్యానికి చాలా మంచిదండి. ముఖ్యంగా నరాల బలహీనతగా ఉన్న వాళ్ళు ఈ బూడిద గుమ్మడికాయని త్రీ మంత్స్ పాటు తీసుకున్నారంటే చాలా రికవరీ అవుతారండి. చక్కగా బూడిద గుమ్మడికాయ లోపల భాగము పైన స్కిన్ను మొత్తం పీల్ చేసేసుకొని శుభ్రంగా వాష్ చేసేసుకోవాలండి. చూడండి, మనకి ముక్క అనేది ఇలా చిన్న చిన్న ముక్కలుగా మనకు వీలు పడినంత కట్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలండి. కొంచెం పెద్ద కన్నాలు ఉన్నది తీసుకొని ఇలా తురిమేసుకుందామండి. ఈ రెసిపీకి చక్కగా ఇలా తురుముకున్నప్పుడే ఈ హల్వా అనేది చక్కగా కుక్ అవుతుంది. నోట్లో పెట్టుకోగానే వెన్నలా కరిగిపోతుందండి. అస్సలు బూడిది గుమ్మడికాయతో ఈ రెసిపీ ప్రిపేర్ చేశామని అస్సలు ఎవ్వరూ తెలుసుకోలేరండి. భలే రుచిగా ఉంటుందండి. ఖచ్చితంగా ఈ రెసిపీ అయితే మీరందరూ ట్రై చేయండి. మనం ఈ బూడిద గుమ్మడికాయ వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. చూడండి, తురుముతుంటేనే వాటర్ అంతా ఎక్కువగా వస్తుందో. చక్కగా ఇలా తురిమేసుకోవాలండి. ఈ బూడిద గుమ్మడికాయ ఇలా తురుముకోవటం అయితే చాలా ఈజీగానే ఉంటుందండి, తొందరగానే అయిపోతుంది. మనం స్కిన్ పీల్ చేసేటప్పుడే కాస్త కష్టంగా ఉంటుందండి. ఇలా తురుముకున్న బూడిద గుమ్మడికాయని ఒక పలచటి క్లాత్లోకి తీసుకోవాలండి. వాటర్ చూడండి ఎంత వచ్చిందో. చక్కగా ఇప్పుడు తురుముకున్నాం కదండి. ఈ మిశ్రమాన్నంతా ఓ పలచటి క్లాత్లోకి తీసుకోవాలండి. ఇలా పలచటి క్లాత్లోకి తీసుకుని వాటర్ మొత్తం పిడిచేసుకోవాలండి. వాటర్ అనేది అస్సలు ఉండకూడదండి మనం చేసే రెసిపీకి. ఈ వాటర్ అస్సలు వేస్ట్ ఏమీ అవ్వదండి. చక్కగా చేతితో ఇలా నలుపుతూ కాస్త ఫ్రెష్ చేసామంటే వాటర్ మొత్తం వచ్చేస్తుందండి. మనకు ఎంత వీలు పడితే అంతవరకు వాటర్ మొత్తం తీసేసుకున్నప్పుడే ఈ రెసిపీ అనేది చక్కగా చేసుకోగలుగుతామండి.
డైటింగ్ చేసేవాళ్ళు ఉదయం పూట ఈ బూడిద గుమ్మడికాయ జ్యూస్ అనేది తీసుకుంటూ ఉంటారండి. మనం ఏదో ఒక రూపాన బూడిద గుమ్మడికాయ అనేది తీసుకోవటం వల్ల ఆరోగ్యానికైతే చాలా మంచిదండి. ఆయుర్వేదంలో ఓ గొప్ప స్థానం ఉందండి బూడిద గుమ్మడికాయకి కూడా. చక్కగా ఈ వాటర్ అంతా చక్కగా వచ్చేసేయాలండి. అస్సలు ఏమాత్రము వాటర్ అనేది ఉండకూడదండి. మనం చేతితో కాస్త ప్రెస్ చేస్తూ ఇలా నొక్కుకున్నామంటే వాటర్ మొత్తం రిలీజ్ అయిపోతుందండి. చాలామందికి ఈ బూడిద గుమ్మడికాయని దిష్టికి మాత్రమే ఉపయోగిస్తారు అనుకుంటారండి. కానీ చాలా రెసిపీస్ అనేది ఈ బూడిద గుమ్మడికాయతో చేసుకోవచ్చండి. మన ఛానల్లో ఆగ్రాలో దొరికే స్పెషల్ స్వీట్ ఒకటి ప్రిపేర్ చేస్తున్నానండి బూడిద గుమ్మడికాయతో. కింద లింక్ ఇస్తానండి, ఓసారి చూడండి. మీకు నచ్చితే మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి ఫ్రెండ్స్. చూడండి, చక్కగా వాటర్ మొత్తం ఇలా పిడిచేసుకున్న తరువాత పొడి పొడిలాడుతూ కాస్త చేతితో ఇలా విడివిడిగా చేసుకోవాలండి. దీని ప్రాసెస్ అయితే ఎక్కువ కష్టమేమీ ఉండదండి. కాస్త పైన స్కిన్ పీల్ చేసుకునేటప్పుడు మాత్రం కాస్త కష్టంగా ఉంటుందండి. చాలా గట్టిగా ఉంటుంది కాబట్టి కాస్త ఓపికతో తీసుకోవాలండి. చూడండి, చక్కగా మనం పిండేసుకున్న జ్యూస్ ఇదండి. ఈ జ్యూస్ అనేది వేస్ట్ ఏమీ కాదండి. మనం ఉదయం పూట కాస్త అల్లం రసం ఇందులో యాడ్ చేసుకొని ఓ నిమ్మ చెక్క యాడ్ చేసుకొని ఉదయం పూట డ్రింక్గా ఇది తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ వాటర్తోనే మనం పాకం కూడా ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి వేస్ట్ ఏమీ కాదండి. కొద్దిగా పంప్కిన్ సీడ్స్ యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా జీడిపప్పు కాస్త యాడ్ చేసుకోవాలండి. కాస్త పిస్తాపప్పు యాడ్ చేసుకుని ఒక్క రెండు ఇలాచీ యాడ్ చేసుకొని కాస్త బరకగా మిక్సీ పట్టుకోవాలండి. ఖచ్చితంగా ఈ డ్రై ఫ్రూట్స్ని మీరు ఈ హల్వాలో యాడ్ చేసి చూడండి. రుచితో పాటు మనకి ఆరోగ్యానికి కూడా చాలా మంచిదండి. పిల్లల నుంచి పెద్దల వరకు ఈ హల్వా తీసుకోవటం వల్ల నరాల బలహీనత ఉంటే చాలా వరకు క్యూర్ అవుతుందండి. చూడండి, ఈ విధంగా బరకగా మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు వన్ అవర్ ముందుగా సగ్గుబియ్యంని నానబెట్టి ఉంచుకో ఉండాలండి. ఇలా నానబెట్టిన సగ్గుబియ్యాన్ని కడాయిలోకి యాడ్ చేసుకొని ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. తొందరగా ఉడికిపోతాయండి. మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్నాం కాబట్టి సగ్గుబియ్యాన్ని చాలా క్విక్గా ఉడికిపోతాయండి. నేను చేస్తున్న ఈ హల్వా అనేది వీక్లీ వన్స్ తీసుకోగలిగామంటే ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిదండి. ఖచ్చితంగా ఈ రెసిపీని పిల్లల నుంచి పెద్దల వరకు తీసుకోవచ్చండి. యాజ్ it ఈజ్గా నేను ఎలా అయితే ప్రిపేర్ చేస్తున్నానో ఖచ్చితంగా మీరు కూడా అదే ఇంగ్రీడియంట్ వాడి హెల్తీగా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. ఇందులో వాడే ప్రతి ఇంగ్రీడియంట్ హెల్త్కి చాలా మంచిదండి. చూడండి, సగ్గుబియ్యం చక్కగా ఉడికిపోయాయండి. మనం వేసిన వాటర్ కూడా ఎక్కువగా ఉండకూడదండి. ఒక గ్లాస్ వాటర్ అయితే మనకి సగ్గుబియ్యం ఉడికిపోగా కరెక్ట్గా సరిపోతాయి. అలా ఉడికించుకున్న సగ్గుబియ్యం పక్కన పెట్టుకొని మరో కడాయి పెట్టుకొని టూ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకోవాలండి. ఈ నెయ్యి కాస్త కరిగిన తరువాత ఇందులోకి జీడిపప్పు యాడ్ చేసుకోవాలండి. ఇలా జీడిపప్పు యాడ్ చేసుకొని మంచి కలర్ వచ్చే వరకు వేపుకుందామండి.
నరాల బలహీనతతో బాధపడే వారికి ఇది దివ్య ఔషధం అని చెప్పొచ్చండి. ఖచ్చితంగా ఈ రెసిపీ వీక్లీ వన్స్ తీసుకున్నారంటే మీ సమస్య మొత్తం క్యూర్ అవుతుందండి. ఇప్పుడు కాస్త కిస్మిస్ యాడ్ చేసుకొని మరొక్కసారి వేపుకొని చక్కగా చూడండి, ఇలా వేగితే సరిపోతుందండి. ఇప్పుడు తీసి పక్కన పెట్టేసుకుందామండి. అదేంటి మీరు హల్వా అంటున్నారు కదా, హెల్త్కి తీపి అంత మంచిది కాదు కదా అనుకోకండి. నేను ఇందులో యాడ్ చేసేటివి వీడియోని చివరి వరకు చూసినప్పుడే మీకు ఏదైనా అర్థమవుతుందండి. ఇప్పుడు మనం కిస్మిస్ జీడిపప్పు వేయించుకోగా మిగిలిన నేతిలోనే మనం తురిమి వంచుకున్న బూడిద గుమ్మడికాయ తురుముని ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. చక్కగా ఇలా యాడ్ చేసుకొని ఫ్లేమ్ని సిమ్లో పెట్టేసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని ఒక టూ మినిట్స్ పాటు ఇలా వేపుకోవాలండి. మనం వాటర్ అనేది అస్సలు లేకుండా చూసుకోవాలండి. అప్పుడే మనం ఇలా వేపుకున్నప్పుడు వాటర్ అనేది రిలీజ్ అవ్వకుండా ఉంటుందండి. మనం పలచటి క్లాత్లో వేసి పిండుకున్నాం కదండి, అలా పిండుకునేటప్పుడు కాస్త ఎక్కువగా ప్రెస్ చేస్తూ నొక్కుకున్నామంటే చేతితో వాటర్ మొత్తం వచ్చేస్తుందండి. అలా వచ్చినప్పుడే మనం ఇలా నేతిలో వేయించుకున్నప్పుడు వాటర్ అనేది రాకుండా ఉంటుందండి. చక్కగా ఒక వన్ మినిట్ కానీ టూ మినిట్ కానీ ఇలా వేపుకోవాలండి. ఇలా వేపుకున్నప్పుడే మనం చేసే హల్వా అనేది స్మూత్గా ఉంటుందండి. నోట్లో అలా పెట్టుకోగానే కరిగిపోయే విధంగా ఉంటుందండి. కంటికి ఇంపుగానే కాదండి, తినటానికి రుచి ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా చాలా రకాలుగా మేలు చేస్తుందండి. ఇప్పుడు ఇలా వేపుకున్న బూడిద గుమ్మడికాయ తురుముని మనం ముందుగా ఉడికించి పెట్టుకున్నాం కదండి సగ్గుబియ్యం, ఆ మిశ్రమంలో ఇప్పుడు ఈ తురుముని యాడ్ చేసేసుకోవాలండి. ఇలా మొత్తం తురుము యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు షుగర్ తీసుకోవాలండి. మనకి ఈ హల్వాలో అనేది షుగర్ అనేది వద్దు అనుకుంటే మొత్తం తాటి బెల్లంతో అయినా ప్రిపేర్ చేసుకోవచ్చండి. షుగర్ కాస్త యాడ్ చేస్తున్నానండి. నేనైతే ఒక కప్పు షుగర్ యాడ్ చేస్తున్నాను. అదేవిధంగా ఒక కప్పు తాటి బెల్లం యాడ్ చేస్తున్నానండి. మీకు షుగర్ వద్దు అనుకుంటే ఈ తాటి బెల్లంతోనే మొత్తం ప్రాసెస్ని ప్రిపేర్ చేసుకోవచ్చండి. సేమ్ ప్రాసెస్ అండి. షుగర్కి బదులుగా మొత్తం క్వాంటిటీ తాటి బెల్లమే యాడ్ చేసుకోవచ్చండి. నేను చేస్తున్న క్వాంటిటీకి ఒక కప్పు షుగర్ యాడ్ చేశాను, ఓ కప్పు తాటి బెల్లం యాడ్ చేశానండి. ఇప్పుడు ఈ రెండు మిశ్రమాలు బాగా కలిసే విధంగా ఇలా కలుపుతూ ఉండాలండి. కలపటం అయితే ఏమాత్రము ఆపకూడదండి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడే అడుగు మాడకుండా మనకి చక్కగా ఈక్వల్గా కుక్ అవుతుందండి హల్వా అనేది. చూడండి, చక్కగా మనం వేసిన షుగర్ కానీ లేదా తాటి బెల్లం కానీ మొత్తం ఈ విధంగా మెల్ట్ అయిపోవాలండి. ఇలా మెల్ట్ అయిపోయి మనం యాడ్ చేసిన ఈ బూడిద గుమ్మడి తురుము అనేది చక్కగా ఉడికిపోయి నోట్లో అలా పెట్టుకోగానే చక్కగా మెల్ట్ అయిపోయి అలా కరిగిపోతుందండి. చక్కగా ఇలా ఉడికించుకునేటప్పుడు మధ్య మధ్యలో కాస్త నెయ్యి యాడ్ చేసుకుంటూ ఇలా కలుపుతూ ఉడికించుకున్నామంటే ఈ హల్వా చివరి దశకి చేరేలోపు ఈ సువాసన భలేగా ఉంటుందండి. ఖచ్చితంగా నేను చేసిన ప్రాసెస్లోనే ఓసారి చేసి చూడండి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టి ఉంచుకున్న డ్రై ఫ్రూట్స్ పొడి కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలండి. కాస్త బరకగా ఉండాలండి ఈ పొడి అనేది, అప్పుడే మనం బయట బయటని చాలా ఇష్టంగా తినగలమండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా అంటే కొద్ది పించ్ ఆఫ్ అనుకోండి పచ్చకర్పూరం కాస్త నలిపి యాడ్ చేసుకుని చూడండి. నోట్లో వెన్నలా కరిగిపోవటమే కాదండి, దీని సువాసనకి మైమరిచిపోవాల్సిందే అండి, అంత మధురంగా ఉంటుందండి ఈ బూడిది గుమ్మడికాయతో చేసే హల్వా. నాకు తెలిసినంత వరకు ఈ బూడిది గుమ్మడికాయతో చేసిన హల్వా చాలా తక్కువ మంది ప్రిపేర్ చేసుకో ఉంటారండి. కానీ ఓసారి రుచి చూసారంటే అస్సలు విడిచిపెట్టరండి. బూడిది గుమ్మడికాయ దొరికిన ప్రతిసారి ఇంట్లో హల్వా చేసుకోవాల్సిందే అండి. ఇప్పుడు జీడిపప్పు కిస్మిస్ యాడ్ చేసుకోవాలండి. స్టవ్ కట్టేసుకొని సర్వ్ చేసుకోవటమే అండి. ఈ బూడిది గుమ్మడికాయ హల్వా అనేది ఆరోగ్యానికే కాదండి, మనం ప్రసాదంగా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. మన ఆరోగ్యకరమైన రుచికరమైన మధురాతి మధురమైన బూడిది గుమ్మడికాయ హల్వా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వ్ చేసుకోవటమే అండి. చూడండి, చూస్తుంటేనే కనులకు విందే కాదండి, నోటికి రుచి అలానే ఉంటుంది, మన ఆరోగ్యానికి కూడా చాలా మేలు చేస్తుందండి. మనం ఇందులో యాడ్ చేసిన ఒక్కొక్క ఇంగ్రీడియంట్ మన ఆరోగ్యానికి ఎంతో మేలు చేసేవే యాడ్ చేసుకోవాలండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఈ సింపుల్ అండ్ టేస్టీ ఆరోగ్యకరమైన బూడిది గుమ్మడికాయ హల్వా మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎంజాయ్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి.